Hi everyone, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా, నా కాకరకాయ వద్దు అన్న వాళ్ళు కూడా తినేటట్టు చెప్తానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఫ్రై అయితే. ఈ ఫ్రై చాలామంది కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు మనకి ఏం లేకపోయినా కూడా ఈ కాకరకాయ ఫ్రై ఒకటే మొత్తం రైస్ అంతా కలుపుకొని తినేయచ్చండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది కాకరకాయ ఫ్రై. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ కాకరకాయలను అయితే నేను చిన్న చిన్న కాకరకాయలను అయితే తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద కాకరకాయలు ఉన్నా పర్వాలేదు. వాటిని ముక్కలుగా కోసుకొని ఒక పక్క ఇలా ఘాటు పెట్టుకొని దాంట్లో ఉన్న పిక్కలన్నీ అయితే తీసేసానండి. పిక్కలు ఉండడం ఉంటే స్టఫ్ అయితే దాంట్లో పెట్టాలి, అందుకే నేను పిక్కలు అయితే తీసేసాను. కొంచెం ముగ్గిన కాకరకాయలైనా పర్వాలేదండి, బాగానే ఉంటుంది ఫ్రై, ఏం ప్రాబ్లం లేదు. అలా అన్ని కాకరకాయల్ని క్లీన్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనం చేదు అనేది ఉంటుంది కదండి, అది పోవడానికి నేనైతే కొంచెం ఉప్పు పసుపు అయితే మొత్తం కాకరకాయలకి అన్నిటికీ బాగా పట్టేటట్టు అయితే పట్టించానండి. పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కాకరకాయలో ఉన్న చేదంతా వచ్చేస్తుందండి, చాలా టేస్టీగా మారుతుందండి. చూడండి, ఇలా పట్టించుకోవాలి ఒక్కొక్క కాకరకాయకి. అన్ని కాకరకాయలకి పసుపు ఉప్పు అయితే ఇలా పట్టించుకోవడం వల్ల మనకి చేదైతే అస్సలు ఉండదు. దాంట్లో పిక్కలు ఏమన్నా ఉన్నా కూడా బేగ పోతాయండి. తర్వాత అయితే ఇలా పక్కన పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోండి. తర్వాత మనకు దీనికి స్టఫ్కి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికి నేను ఒక టీ గ్లాసు నువ్వులను అయితే తీసుకున్నాను. ఈ నువ్వుల ప్లేస్లో మీకు నచ్చితే పల్లీలు అయితే తీసుకోవచ్చు, ఆ పల్లీలు అయినా తీసుకోవచ్చు. నువ్వులు అయితే బాగా కమ్మగా ఉంటాయని నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత చిటపటలు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి నువ్వుల్ని. అవి బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని దాంట్లో ఒక ఐదారు పచ్చి ఎండుమిర్చి వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. వేసుకొని చల్లారనిచ్చే వరకు ఉంచుకున్నానండి. తర్వాత నా దగ్గర ఎండు కొబ్బరి అయితే లేదండి, అందుకే పచ్చి కొబ్బరినే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అరోమా అనేది బయటకు వస్తుంది అండ్ మనకి మనకి ఫ్రైలో కూడా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కొబ్బరికాయ ఇలా వేపు తీసుకోవడం వల్ల. ఇది ఇది కూడా మిక్సీ జార్లో తీసుకొని బాగా చల్లారే వరకు అయితే పక్కన పెట్టుకున్నానండి. ముందుగా మనం పసుపు ఉప్పు పెట్టిన కాకరకాయ ముక్కలు అయితే ఇలా వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసిన తర్వాత ఒక స్టీమర్లో ఒక టెన్ మినిట్స్ వరకు స్టీమ్ పట్టించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అప్పుడైతే కాకరకాయలు ఉడికిపోతాయండి, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఉడికిపోతాయి. తర్వాత దీంట్లో స్టఫ్కి మసాలాకైతే మనకి చల్లారిన నువ్వుల మిశ్రమంలో ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా తొక్కవలుచుకొని వేసుకోవాలి. తర్వాత మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత అయితే కొంచెం పసుపు, కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఇది ఎంత స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వేసుకున్న తర్వాత అలా అస్సలు వాటర్ అయితే వేయొద్దండి. ఆ వాటర్ వేయకపోతే మనకు వన్ వీక్ అయినా ఈ కర్రీ అనేది నిల్వ ఉంటుంది. తర్వాత అయితే అలా మనం ముందుగా స్టీమ్ పట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే బాగా చల్లారిన తర్వాత ఈ మసాలాను అయితే కా బాగా కాకరకాయల్లో బాగా స్టఫ్ చేసేయాలి. స్టఫ్ చేసిన తర్వాత ఒక బాండీలో ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్స్ ఉరిడ్దాలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉరిడ్దాలు అనేది బాగా ఫ్రై అయితేనే మనకి పంటికి తగులుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఫ్రైలో. తర్వాత అయితే మనకి ముందుగా పక్కన స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే దీంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకుంటే, మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. టేస్టీ అయిన హెల్దీ అయిన కాకరకాయ ఫ్రై అయితే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. చూడండి, మనం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకున్నానండి. మనకు కలర్ అదే చేంజ్ అయిపోతుంది, మనకే తెలిసిపోతుందండి. ఇలాగా అయిపోయిన తర్వాత దీంట్లో అయితే చాలా తక్కువ ఆయిల్ వేసాను ఫ్రైలో కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, హెల్దీ కూడా. ఇప్పటివరకు ఇలా ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దు. కాకరకాయ అమ్మో బాబోయ్ కాకరకాయ అన్న వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. Thank you so much for watching this video. Bye bye.